Hi hello welcome back to our channel. Thumbnail చూశారు కదా, ఈరోజు మన వీడియోలో డి పట్టా అంటే ఏంటి, వాటిని ఎలా ట్వంటీ టూ ఏ నుంచి తొలగించాలి, అలాగే DKT పట్టాకి డి పట్టాకు ఉన్న మధ్య తేడా ఈ వీడియోలో చెప్పుకుందాం అనమాట అండి. సో బట్ సో కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈశ్వర్రావు జమ్మి గారు అడుగుతున్నారనమాట అండి, డి పట్టా భూమి అంటే ఏంటి, వాళ్ళ దగ్గర వాళ్ళు రెండున్నర ఎకరాలు భూమిని డి పట్టా భూములు కొన్నారటండి. వాటిని ఎలా చెయ్యాలి, డబ్బులు కూడా అయినా పర్లేదని చెప్తున్నారనమాట అండి. సో మనం ఈ వీడియోలో దీనికోసం క్లుప్తంగా చెప్పుకోవడం జరుగుతుందన్నమాట అండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం సాధారణ పరిభాషలో టీ పట్టా భూమి మరియు DKT రెండు కూడా ఒక రకమైన భూములే సూచిస్తాయండి. కానీ వీటి మధ్య చిన్న సాంకేతిక వ్యత్యాసం ఉంటుందన్నమాట అండి. అవి అవి ఏంటంటే DKT పట్టా అంటే దరఖాస్తు పట్టా అని చెప్పి అనుకుంటాం అని చెప్పడం జరుగుతుందన్నమాట అండి. ఈ DKT ఎలా అంటే భూమి లేని పేదలకు సాగు కోసం లేదా నివాసం కోసం ప్రభుత్వం దరఖాస్తు చేసుకున్నప్పుడు ప్రభుత్వం ఇచ్చే అనుమతి పత్రాన్నే DKT పట్టా అంటారనమాట అండి. ఓకే, పేదలు సామాజిక న్యాయం అందించడం మరియు ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూములకు సాగులోకి తీసుకురావడం దీని యొక్క ఉద్దేశం అనమాట అండి. ఓకే, ఇంక మరి డి ఫామ్ పట్టా డి పట్టా వాటిని ఏమంటారు, వ్యత్యాసం అంటున్నారు కదా, అంటే అదంటే డి ఫామ్ పట్టా అనేది అసైన్ ల్యాండ్స్ అనమాట అండి. ఇది రైతులకు ఇచ్చే ఒక సర్టిఫికెట్ లేదా డి ఫారం పత్రాన్ని ఈ డి ఫామ్ పట్టా అని చెప్పి అంటారు అనమాట. రెండు కూడా సేమ్ ఒకేలాగా ఉండడం జరుగుతుందన్నమాట అండి. సో మీకు ఈ వ్యత్యాసం అర్థమైందని అనుకుంటున్నాను అనమాట అండి. డి డి పట్టా అంటే ఒక ఫామ్ లాగా మనకి ఇవ్వడం జరుగుతుంది. DKT అనేది కూడా సేమ్ అలాగే మనం దరఖాస్తు చేసుకునే పట్టాన్ని మనం ఈ DKT పట్టా అని చెప్పి అంటాం అనమాట. రెండు ఒకటే. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డి పట్టా లేదా అసైన్ ల్యాండ్, దీన్నే డి ఫామ్ పట్టా లేదా అసైన్ భూమి అని కూడా అంటాం అనమాట అండి. ఎవరికి ఇస్తారంటే ప్రభుత్వం సాగు భూమి లేదా పేదలు పేదలకు భూమి లేని పేదలకు ఉచితంగా ఇచ్చే భూమి ఇది. నిబంధన నిబంధనలు ఏంటంటే ఈ భూమి కేవలం సాగు చేయడానికి లేదా నివాసం ఉండడానికి మాత్రమే ఉపయోగించాలి. అమ్మకంపై నిషేధం అనమాట అండి. పాత నిబంధనల ప్రకారం ఈ భూమిని అమ్మడం అమ్ముకోవడానికి లేదా ఇతరులకు బదలాయించడానికి వీలే లేదనమాట అండి. ఒకసారి చెప్తున్నాను చూడండి, ఇందాక మనకి ఆయన అన్నట్టుగా రెండున్నర ఎకరాలు కొన్నాము, దాన్ని ఎలా చెయ్యాలి ఏంటి అని అంటున్నారు అనమాట అండి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, మనకి P O T act provision of transfer పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఈ చట్టం ఏం చెప్తుందనమాట అండి, ఇలా ఎవరైతే భూమి లేని నిరుపేదలకి భూమి ఇవ్వడం జరిగిందో వాళ్ళు ఆ భూమిని అనుభవించుకోవడానికి మాత్రమే అనమాట అండి, అది అమ్ముకోవడానికి అయితే కాదు. సో వీళ్ళు ఏం చేయాలండి, వీళ్ళు వీళ్ళ తరం కూడా ఆ భూముల్ని జస్ట్ అనుభవించడం మాత్రమే చేయాలన్నమాట అండి. ఎటువంటిగా అమ్మడం చేయడం కుదరదు అని చెప్పి మనకి పిఓటీ యాక్ట్ చెప్తుంది అనమాట అండి. ఎందుకని ఇలా అమ్మడం వల్ల ఏంటంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వాళ్ళకి చేతిలోకి వెళ్ళడం ఇవి జరుగుతాయని చెప్పి ఈ యాక్ట్ని తీసుకొచ్చి అమ్మడం జరిగేది లేదని మాత్రం చెప్తున్నారు అనమాట అండి. కాకపోతే కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తర్వాత కొన్ని బైలాస్ అని కూడా చేంజ్ చేసి కొన్ని జీవోస్ కూడా తీసుకొచ్చి ఈ ట్వంటీ టూ ఏలో ఉన్న ఈ డిఫామ్ పట్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ దాటి ఉంటే, వాళ్ళ అనుభవంలోనే ఉంటే, దాని మీద ఎటువంటి ఎలిగేషన్లు లేకుండా వాళ్ళు ఒకవేళ ఇప్పటికీ ఇచ్చినప్పటి నుంచి అవి దాకా కూడా అర్హులై ఉంటే వాళ్ళని ట్వంటీ టూ జాబితా నుంచి తొలగించమని చెప్తుందండి. అవి కూడా ఏంటి అన్నీ కాదండి, కొన్ని కొన్ని మాత్రమే, కొన్ని కొన్ని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి మించకుండా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ బాడీ ఉంది, వాటర్ బాడీ మీద మీకు అసైన్మెంట్ చేశారు. సో ఆ వాటర్ వెళ్ళి దాన్ని మీకు అసైన్ చేసి దాన్ని మూసేయమని మాత్రం అలా అది అలాంటివి చెయ్యొద్దని సుప్రీం చెప్తుందండి. అలాంటివి అన్నీ కూడా ఎవరికి ఫ్రీ హోల్డ్ చేయొద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ పిఓటి చట్టం ప్రకారం అసైన్ భూమి కొనడం లేదా అమ్మడం ఒక రకంగా నేరమని చెప్పాలన్నమాట అండి. ఒకవేళ ఎవరైనా కొనుగోలు చేస్తే ప్రభుత్వం ఆ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుని మళ్ళీ పేదలకు పంపిణీ చేసే అధికారం కూడా ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట అండి. సో జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఆరు ప్రకారంగా అది చట్ట ఈ పిఓటి చట్టాన్ని కొద్దిగా మార్పు చేసి ఏ విధంగా ఎవరైతే అసలైన అసలైన అసైనే అయ్యి ఉండి ఇరవై సంవత్సరాలు దాటి ఆ నామ్స్కి లోబడి ఉంటే అలాంటివి మాత్రం తీయమని చెప్పడం జరిగిందండి. ఏది ఏమైనా ఇదంతా కూడా అసైన్ ల్యాండ్ అసైన్ ల్యాండ్స్ ఏ అయితే ఉన్నాయో తొలగించాలంటే ప్రభుత్వం నుంచి నిర్ణయం రావాల్సి ఉందన్నమాట అండి. ఇప్పటికే సైనికులు, స్వతంత్ర సమరయోధులు ఇలా మూడు కేటగిరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ తీయమని చెప్పడం జరిగిందనమాట అండి. ఇంకా నాలుగు రకాలైనటువంటి భూముల్ని ఈ మళ్ళీ నెల జీఓఎంలో మీటింగ్ పెట్టి వాటిని తొలగించడానికి నిర్ణయం తీసుకుని వాటి మీద సంతకం చేస్తే అవి ఏమిటనేది దాని నుంచి దానికోసం మనకి క్లారిటీ రావడం జరుగుతుందన్నమాట అండి. ఇలా ఏ విధమైన ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్లో ముందుగా పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే, అర్థమైంది అనుకుంటాను. ఇది నాకున్న నాలెడ్జ్ని ప్రకారంగా, నేను గ్యాదర్ చేసిన నాలెడ్జ్ని ప్రకారంగా మీకు చెప్పడం జరిగిందనమాట అండి. సో ఈ డి పట్టా లేదా DKT పట్టా ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అనేవి తీసుకుని సిద్ధంగా ఉంచుకోండి. అవి పట్టా జెరాక్స్ కానీ, మీకు సంబంధించిన ఏమన్నా ఆర్హెచ్ కాపీ కానీ, రిజిస్టర్ కాపీ కానీ ఏదున్నా సరే తీసుకుని పెట్టుకుని మీరు రెవెన్యూ క్లినిక్ క్లినిక్లో దీనికి సంబంధిత అర్జీని మీరు అర్జీ చేసుకుని పెట్టుకోండి. ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, పెట్టుకున్న వెంటనే ట్వంటీ టూ ఏలో ఉన్నాయి వెంటనే రిప్లై రాదండి. కొంచెం రికార్డ్ అది వెరిఫై చేసి టైం తీసుకుని అయితే మాత్రం మీకు సరైన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. సో సో ప్రస్తుతానికైతే మనం ఇందాక చెప్పిన విధంగా మూడు కేటగిరీల వారు కూడా మీ సమస్యను రెవెన్యూ క్లినిక్ నందు అర్జీని దాఖలు చేసుకుని అవ్వండి. రెవెన్యూ మినిస్టర్ గారు మన నెక్స్ట్ వీడియోలో రెవెన్యూ మినిస్టర్ గారు కొన్ని అంశాలు చెప్పడం జరిగిందనమాట అండి. ఏంటి కొన్ని సంబంధించినటువంటి అర్జీలను అంటే కలెక్టర్ లెవెల్లో జరిగే వాటిని కింద లెవెల్లోకి మార్చడం జరిగిందనమాట. అంటే చిన్న చిన్న ఖాతా కరెక్షన్ కానీ ఇలాంటివన్నీ కూడా వాటికి సంబంధించి పూర్తి వీడియో మన దాని మన ఛానల్లో పెట్ట పోస్ట్ చేయడం జరుగుతుందనమాట అండి. అవి అవి ఏంటి, ఏ విధంగా చేయించుకోవాలి, తహసీల్దార్కి ఇచ్చిన పవర్స్ ఏంటి, ఆర్డీఓ కలెక్టర్ నుంచి ఆర్డీఓ గారికి తహసీల్దార్కి బదిలైన ఈ ఈ మోడిఫికేషన్ రెవెన్యూ రికార్డ్ మోడిఫికేషన్ ఏమేమిటి, ఏంటి, ఈ క్లాసిఫికేషన్ ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుందండి. వీటితో పాటుగా డీ పట్టా హోల్డరు పట్టా లేదండి, పట్టా లేదంటే మేము అప్పుడు లోన్కి సంబంధించి వాటికి ఇచ్చేసామండి, ఆ పట్టా ఎలా దొరుకుద్ది, ఆ పట్టా ఎలా సంపాదించాలి అని చెప్పి కూడా అడుగుతున్నారనమాట అండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఎవరో ఒకరి దగ్గర ఎక్కడో చోట కాపీ జిరాక్స్ అన్నా ఉండి ఉండడం జరుగుతుంది. లేదా అది సంబంధితటువంటి సంబంధించినటువంటి ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో అసైన్ రిజిస్టర్లో కానీ, లేదంటే మీకు పూర్వకాలంలో ఉన్నటువంటి ఆర్హెచ్ కాపీ, ఏ రిజిస్టర్, ఇలా ఏదో ఒకటి రెవెన్యూ మినిస్టర్ గారు ఏదో ఒకటి ప్రూఫ్ కింద చూపించమంటున్నారు కాబట్టి ఏదో ఒక రికార్డ్ అనేది ఖచ్చితంగా ఎక్కడో చోట ఉండకుండా మాత్రం ఉండదండి. కాబట్టి ఆ రికార్డ్ని జాగ్రత్తగా తెచ్చుకోగలిగితే మనకు కొంతవరకు అది బెనిఫిట్ అవుతుందన్నమాట అండి. వీటితో పాటుగా రికార్డు ఉన్నా కూడా అనుభవంలో మాత్రం ఉండాలన్నమాట అండి. ఒకవేళ ఎవరైతే పట్టా హోల్డర్ కలిగి ఆ పట్టా హోల్డర్ చనిపోయి ఉంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసత్వానికి సంబంధించి అది ఆ పట్టా ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం అనమాట అండి. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఏ విధంగా ఈ పట్టాని పొందాలి, వాళ్ళు ఏ నామ్స్కు లోబడి ఉండాలి అనేది కూడా మనం మన యొక్క నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్పుకోవడం జరుగుతుందన్నమాట అండి. కాబట్టి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.